వ్యర్థమేనా లేక? ప్రసంగి మొదటి అధ్యాయము ఒకటి రెండు వచనాలు. నేటి వాక్యం వ్యర్థము వ్యర్థము ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. ప్రసంగి మొదటి అధ్యాయం రెండవ వచనం. వ్యర్థము వ్యర్థమని సొలొమోను వగచాడు. సమస్తము వ్యర్థమే. సొలొమోనుకు వ్యర్థము అనే ఆ మాట ఇష్టమైంది. దైనందిన జీవితాన్ని గూర్చి రాస్తున్నప్పుడు ప్రసంగి గ్రంథంలో అతడు దాన్ని ఏదో ఒక రూపంలో ముప్పై ఎనిమిది సార్లు ఉపయోగించాడు. ఆ మాటకు శూన్యత, నిరర్థకత, ఆవిరి, వెనుక ఏమీ మిగల్చకుండా త్వరగా ఆవిరయ్యేది అని అర్థం. మానవ దృష్టి కోణంలో సూర్యుని క్రింద ప్రసంగి ఒకటి మూడు నిజంగానే జీవితం వ్యర్థమైనదిగా కనిపిస్తుంది. గనుక మనకు నిరాశా దృక్పథం కలగడం సులభం. యూదు రచయిత Sholom Aleichem ఓసారి జీవితాన్ని కణితి మీది పొక్కుగా, అంత మాత్రమే కాకుండా దానిపై ఏర్పడ్డ కురుపుగా వర్ణించాడు. ఇలాంటి నిరాశ వైఖరి నుండి మళ్ళుకొని గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని అని యేసుక్రీస్తు పలకగా వినడం యోహాను సువార్త పది పది, లేదా కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి అనే పౌలు గారి గంభీర ప్రకటన చదవడం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను యాభై ఎనిమిది ఎంత ఊరట! ప్రభు చిత్తానుసారంగా జీవించినప్పుడు జీవితం వ్యర్థం కానే కాదు. నిర్లక్ష్యం చేయబడే, తరచూ అపార్థం చేసుకోబడే తన ఈ పుస్తకంలో సొలొమోను బోధించే విషయం అదే. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీ ప్రస్తుత జీవిత దృక్పథాన్ని ఎలా నిర్వచిస్తారు? ఈ వ్యాఖ్యను పూరించండి. జీవితం అంటే ఆమేన్.